హాయ్ అండి అందరికీ, welcome to my channel. So ఈరోజు అయితే మనం ఇండియన్ జాగ్రఫీలోని ఇంపార్టెంట్ టాపిక్ అండి, ఒక టాపిక్, దీని నుంచి బిట్లు ఎక్కువగా వస్తాయి అన్నమాట. సో ఇది ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మరి SSC, CHL, MTS, CGL ప్రతి దాంట్లోనూనండి ఇండియన్ జాగ్రఫీలోనే ఇంపార్టెంట్ రిపీటెడ్గా వచ్చే టాపిక్ లెసన్ అనమాట. సో అదేంటంటే భారతదేశ ఉనికి, క్షేత్రీయ అమరిక. ఓకేనా? సో ఫస్ట్ దీని గురించి తెలుసుకుందాం. దీంట్లో నుంచి బిట్లు చాలా ఇంపార్టెంట్ అనమాట, అందుకే చేస్తున్నాను. సో తెలుసుకోండి. సో భారతదేశాన్ని ఒక ఉపఖండంగా పిలుస్తారు. ఓకేనా? సో ద్వీపకల్పంగా కూడా పిలుస్తారనమాట. ద్వీపకల్పం అంటే ఏంటండి? ద్వీపకల్పం అంటే ఏంటంటే మూడు వైపులా జలభాగం, ఒకవైపు భూభాగం ఉంటే దాన్ని ద్వీపకల్పం అంటారు. దీవి అంటే ఏంటి? నాలుగు వైపులా జలభాగం ఉండి మధ్యలో భూభాగం ఉంటే దాన్ని దీవి అంటారు. సో దీవికి ద్వీపకల్పానికి ఇదే తేడా తెలుసుకోండి. సో మన భారతదేశం అనేది ద్వీపకల్పం. ఓకేనా? ఎందుకంటే మనకు మూడు వైపులా జలభాగం ఉంటుంది, ఒకవైపే భూభాగం ఉంటుంది. సో అందుకే మనల్ని మన దేశాన్ని ద్వీపకల్పం అని కూడా పిలుస్తారు. ఓకేనా? నెక్స్ట్ పాకిస్తాన్, పీకే అంటే పాకిస్తాన్ అండి. నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, మాల్దీవులు. ఓకేనా? సో ఇండియా, వీటిని సార్క్ ఈ దేశాలన్నింటినీ సార్క్, ఆఫ్ఘనిస్తాన్ ఒకటి, ఇవన్నిటిని షార్క్ అంటారు. సార్క్ అని ఈ దేశాలన్నింటితో షార్క్ అనే ఒక సంస్థ ఏర్పడిందండి. ఓకేనా? ఒక ఆర్గనైజేషన్ అనమాట ఇది. సో సార్క్ అండి, దీని ప్రధాన కార్యాలయం కాఠ్మాండ్లో ఉంటుందండి. 1985 డిసెంబర్లోని. సో దీన్ని ఏర్పాటు చేశారు. ఇది ఏర్పాటు అయిందనమాట. ఈ దేశాలన్నీ కలిసి సార్క్ కూటమిగా ఏర్పడ్డాయి అన్నమాట. సో డిసెంబరు, దీని కోడ్ ఏంటంటే MBPS pain అనమాట. ఇది గుర్తుపెట్టుకుంటే ఈ దేశాలన్నీ గుర్తుంటాయి అన్నమాట. ఓకేనా? పాకిస్తాను, నేపాలు, భూటాను, బంగ్లాదేశ్, శ్రీలంక, మాల్దీవులు, ఇండియా, ఆఫ్ఘనిస్తాన్. సో ఈ 8, దీని code MBBS pain. Very very important. సార్క్లో గల దేశాలు బిట్ అడుగుతాడు, 4 ఇస్తాడు, అందులో ఉన్నదేటని అడుగుతాడు, 4 ఇస్తాడు, అందులో కానిదేటని అడుగుతాడు. సో సార్క్ ఎప్పుడు ఏర్పాటయ్యింది, దాని ప్రధాన కార్యాలయం ఎక్కడ, సార్క్లో గల సభ్య దేశాలు ఏంటి అని అడుగుతాడు. Very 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 important SAARC, గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్, భారతదేశానికి ఇండియా అనే పేరు సింధు నది పేరు మీదుగా వచ్చింది. ఓకేనా? సో దేశంపై మొదటగా దండయాత్ర చేసిన గ్రీకులు సింధు నది ఇండస్ పరివాహక ప్రాంతంలో నివసించే భారతీయులను ఇండోయులుగా పిలిచేవారు. 17వ శతాబ్దంలో వచ్చిన బ్రిటిష్ వారు ఇండోయులు అనే పదాన్ని ఇండియాగా పిలిచారు. ఓకేనండి.
అయితే భారతదేశ ఉనికి గురించి తెలుసుకుందాం. భారతదేశ ఉనికి హిందూ మహాసముద్రంకి ఉత్తరానండి దక్షిణాసియా ఖండ భూభాగంలో 8 డిగ్రీల 4 నిమిషాల నుంచి 37 డిగ్రీల 6 నిమిషాల ఉత్తర అక్షాంశాల మధ్య, 68 డిగ్రీల 7 నిమిషాల నుంచి 97 డిగ్రీల 25 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య, ఉత్తరార్ధగోళం పూర్వార్ధగోళాల మధ్య అనేది భారతదేశం ఉంది. మన భారతదేశ ఉనికి అండి ఇది, గుర్తుపెట్టుకుని very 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 important. భారతదేశ ఉనికి, ఓకేనా? 8 డిగ్రీల 4 నిమిషాలు 37 నుంచి 37 డిగ్రీల 6 నిమిషాల ఉత్తర అక్షాంశాల మధ్య, 68 డిగ్రీల 7 నిమిషాల నుంచి 97 డిగ్రీల 25 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య ఉంది. ఉత్తరార్ధగోళం పూర్వార్ధగోళాల మధ్య ఉందన్నమాట. ఓకేనా? అయితే భారతదేశ ఉత్తర దక్షిణ పొడవెంత? 3214 కిలోమీటర్ల పొడవు. తూర్పు పడమరలు ఎంత? 2933 కిలోమీటర్ల వెడల్పును కలిగి ఉందన్నమాట మన భారతదేశం. ఓకేనండి. ఉత్తర దక్షిణ తూర్పు పడమర గుర్తుపెట్టుకోండి. అలాగే కర్కట రేఖ 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశ రేఖ. ఇది భారతదేశంలో 8 రాష్ట్రాల గుండా పోతుంది. Very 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 important. Highlight చేసే ప్రతిదాన్ని చదవండి, ఇది రిపీటెడ్గా అడిగే క్వశ్చన్లు అనమాట ఇవి బిట్స్. కర్కటక రేఖ 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశ రేఖ అండి కర్కటక రేఖ. సో ఇది 8 రాష్ట్రాల గుండా పోతుంది. అవేంటి? 1 గుజరాత్, 2 రాజస్థాన్, 3 మధ్యప్రదేశ్, 4 ఛత్తీస్గఢ్, 5 జార్ఖండ్, 6 పశ్చిమ బెంగాల్, 7 మిజోరాం, 8 త్రిపుర. సో 8 రాష్ట్రాలు ఇవే. అయితే ఇందులోనే తక్కువ రాజస్థాన్లో వెళ్తుంది, ఎక్కువ మధ్యప్రదేశ్, గుర్తుపెట్టుకోండి. కర్కటక రేఖ ఎక్కువైతే మధ్యప్రదేశ్, తక్కువైతే రాజస్థాన్. సో దీన్ని ఈ కర్కటక రేఖ వెళ్ళే 8 రాష్ట్రాలకి ఒక కోడ్ ఉందండి. ఆ కోడ్ ఏంటంటే రాచగుమ జాపత్రిమి అని గుర్తుపెట్టుకుంటే చాలు. రా అంటే రాజస్థాన్, చా అంటే ఛత్తీస్గఢ్, గు అంటే గుజరాత్, మా అంటే మధ్యప్రదేశ్, జా అంటే జార్ఖండ్, పా అంటే పశ్చిమ బెంగాల్, త్రి అంటే త్రిపుర, మీ అంటే మిజోరం. ఓకేనా? ఈ 8 దేశాలు, ఈ 8 దేశాలకి కోడు రాచగుమ జాపత్రిమి. ఓకేనా? అయితే ఈ కర్కటక రేఖ మొదటిగా ఏ రాష్ట్రంలో ప్రవేశిస్తుంది అని అడిగిన అనుకోండి, మిజోరాం అండి. గుర్తుపెట్టుకోండి, మిజోరాం. పట్టణాలు. అయితే కర్కటక రేఖ వెళ్ళే పట్టణాలు కూడా తెలియాలి కదా మనకి. సో పట్టణాలు ఏంటంటే ఐజ్వాల్, అగర్తల, రాంచీ, భోపాల్, గాంధీనగర్. మొత్తం 5 నగరాల గుండా, 5 పట్టణాల గుండా వెళ్తుంది. ఓకేనా? కర్కటక రేఖ అనేది 5 పట్టణాల గుండా వెళ్తుంది. అయితే కర్కటక రేఖను మహీనది 2 సార్లు అటు ఇటు ఖండిస్తుంది. ఏ నది ఖండిస్తుందండి? మహానది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. కర్కటక రేఖను మహీనది 2 సార్లు అటు ఇటు ఖండిస్తుంది. ఓకేనా? ఇవన్నీ కర్కటక రేఖ గురించి అడిగే బిట్స్ ఇంపార్టెంట్.
మ్యాటర్ అనమాట. సో ఎలాగైనా అడుగుతాడు అనమాట బిట్టు. రాష్ట్రాలు అడుగుతాడు, ఎక్కువ ఏ రాష్ట్రంలో వెళ్తుంది, తక్కువ ఏ రాష్ట్రంలో అడుగుతుంది, తర్వాత పట్టణాలు అడుగుతాడు, తర్వాత ఏ నది ఖండిస్తుంది కర్కటక రేఖను అటు ఇటు అంటే మహీ నది. వెరీ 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 ఇంపార్టెంట్, ఓకేనా. నెక్స్ట్ భారతదేశం యొక్క ప్రామాణిక సమయం ఏంటి అని అడిగితే 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం అండి. 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం. ఇది ఇంగ్లాండ్ స్థానిక సమయానికి 5.5 గంటల ముందు ఉంటుంది, ఓకేనా. ఇది దేశంలో 5 రాష్ట్రాల ఒక కేంద్రపాలిత ప్రాంతం గుండా పోతుంది. అవేంటి? ఒకటి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ, ఒడిస్సాలో కోరాపూట్, ఛత్తీస్గఢ్లో రాయ్పూర్, బైకుంఠపూర్, మధ్యప్రదేశ్లో రేవా మరియు జబల్పూర్, ఉత్తరప్రదేశ్లో అలహాబాదు, మీర్జాపూర్, శంకర్గఢ్ కోట. సో ఈ 5 రాష్ట్రాల గుండా పోతుంది. అలాగే కేంద్రపాలిత ప్రాంతం పాండిచ్చేరి, యానం అనమాట, గుర్తుపెట్టుకోండి. సో 82.5 డిగ్రీలు తూర్పు రేఖాంశం కర్కటక రేఖలు కలుసుకునే ప్రాంతం బైకుంఠపూర్ అండి, ఛత్తీస్గఢ్. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో ఇది మన 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం యొక్క మ్యాటర్ అనమాట. అది ఏ రాష్ట్రాల గుండా వెళ్తుంది, ఏ కేంద్రపాలిత గుండా వెళ్తుంది. ఈ 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశము కర్కటక రేఖ ఎక్కడ కలుసుకుంటాయంటే బైకుంఠపూర్, ఓకేనా, ఛత్తీస్గఢ్లో. తర్వాత విస్తీర్ణం, భారతదేశ విస్తీర్ణం 32,87,263 చదరపు కిలోమీటర్లు. ఇది మొత్తం భూ ఉపరితల విస్తీర్ణంలో 0.57%, ఖండాల విస్తీర్ణంలో అయితే 2.4%, ఓకేనా. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి, రాసుకోండి. ప్రతివి ఇంపార్టెంటేనండి, కాంపిటేటివ్ పరంగా బిట్స్ అడిగినవే, ఓకేనా. ఇది ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి దీన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హైలైట్ చేసే ప్రతిదీ రాసుకోండి. జాగ్రఫీ చాలా ఈజీ, చాలా ఈజీ. సో వెరీ ఇంపార్టెంట్, చిన్న టాపిక్లు బిట్స్ వచ్చే టాపిక్లు అనమాట, నెగ్లెక్ట్ చేయకండి. తర్వాత నెక్స్ట్, భారత్లో విస్తీర్ణ పరంగా పెద్ద రాష్ట్రాలు ఏమైనా అడిగితే రాజస్థాను, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్. అలాగే భారత్లో విస్తీర్ణ పరంగా చిన్న రాష్ట్రాలు ఏంటంటే గోవా, సిక్కిం, త్రిపుర, నాగాలాండ్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ భారత్లో జనాభా పరంగా పెద్దవి ఏవంటే ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్. అలాగే జనాభా పరంగా చిన్నవి సిక్కిం, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా, ఓకేనా. సో ఇవన్నీ ఇంపార్టెంటేనండి, ఇవన్నీ ఇంపార్టెంటే, మీరు చదవాలి ఈ టాపిక్, చాలా ఇంపార్టెంట్. భారతదేశ ఉనికి, క్షేత్రీయ అమరిక. దేశంలో ఎక్కువ రాష్ట్రాలతో కలిగి ఉన్న సరిహద్దు కలిగి ఉన్న రాష్ట్రాలు ఏవి అంటే ఉత్తరప్రదేశ్తో 8 రాష్ట్రాలు కలిగి ఉన్నాయి, అసోంతో 7 రాష్ట్రాల సరిహద్దును కలిగి ఉన్నాయి. సిక్కిం, మేఘాలయ ఒక్కొక్క రాష్ట్రాలతో సరిహద్దును కలిగి ఉన్నాయి. అయితే సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, లడఖ్, పశ్చిమ బెంగాల్కు 3 వైపులా అంతర్జాతీయ సరిహద్దు ఉందన్నమాట, ఓకేనా. అయితే తర్వాత నెక్స్ట్ భూ సరిహద్దు, మన భారతదేశ భూ సరిహద్దు గురించి తెలుసుకుందాం, ఓకేనా. మన భారతదేశ భూ సరిహద్దు ఎంత? 15,106 కిలోమీటర్లండి. ఇది 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలు, జమ్మూ కాశ్మీర్, లడఖ్తోనే ఉందన్నమాట. సో 92 జిల్లాలు, 7 ఇతర దేశాలతో కలిసి పంచుకుంటున్నాయి అన్నమాట భూ సరిహద్దు అనేది, ఓకేనా, 7 ఇతర దేశాలతో.
7 ఇతర దేశాలతోనే 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలనే పంచుకుంటున్నాయి. మొత్తం 92 జిల్లాలు గుర్తుపెట్టుకుని, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? సో ఆ 7 దేశాలు ఏంటో, ఆ 7 దేశాలతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఏవో మనం ఇప్పుడు తెలుసుకుందాం క్లారిటీగా, క్లియర్గా. ఏ బిట్ ఇచ్చినా పోకుండా మనం పెట్టగలిగేటట్టు నేను మీకు చెప్తాను. సో నోట్ చేసుకోండి. ఓకేనా? సో ఫస్ట్ది బంగ్లాదేశ్ అండి. ఫస్ట్ ఏంటి? బంగ్లాదేశ్ 4096.7 కిలోమీటర్లు అండి సరిహద్దును పంచుకుంటుంది. ఓకేనా? ఇది 5 రాష్ట్రాలతో పంచుకుంటుంది మన దేశంలో, 5 రాష్ట్రాలు. ఓకేనా? బంగ్లాదేశ్ 5 రాష్ట్రాలతో 4096.7 కిలోమీటర్లు పంచుకుంటుంది. అవేంటి? ఒకటి పశ్చిమ బెంగాల్, పశ్చిమ బెంగాల్తో ఎక్కువ అనమాట, అందుకే ఇక్కడ అండర్లైన్ చేశాను. ఓకేనా? 2 త్రిపుర, 3 మేఘాలయ, 4 అస్సాం, 5 మిజోరం. ఈ 5 రాష్ట్రాలతో బంగ్లాదేశ్ అనేది సరిహద్దు పంచుకుంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, రాసుకోండి. అయితే బంగ్లాదేశ్ దగ్గర మన దళం ఏంటి? మన దళం BSF, border security force అండి. ఓకేనా? ఈ సరిహద్దు దగ్గర గస్తీ కాసే దళం ఏది అని అడిగితే BSF అండి, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్. ఓకేనా? సో భారతదేశం అనేది 1999 సంవత్సరానికి బంగ్లాదేశ్కు తన భూభాగంలోని దహగ్రం అంగార్పోట ప్రాంతానికి వెళ్ళడానికి లీజుకిచ్చిన ప్రాంతం ఏది అంటే పశ్చిమ బెంగాల్లోని తీన్ బిగా ప్రాంతం అండి. ఓకేనా? Very important. ఎక్కువ సరిహద్దుగా దేశం ఏదని అడిగినా, సరిహద్దును పంచుకుంటున్న దేశం ఏదైనా బంగ్లాదేశే. భారతదేశంతో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న దేశం బంగ్లాదేశ్. బంగ్లాదేశ్లోనే ఈ 5 రాష్ట్రాల్లో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం అయితే పశ్చిమ బెంగాల్ ఎక్కువ. ఓకేనా? సో ఇదంతా బంగ్లాదేశ్కి సంబంధించిన మ్యాటర్. ఓకేనా? ఒక దేశం కంప్లీట్. నెక్స్ట్ చైనా. చైనా 3488 కిలోమీటర్లు 5 రాష్ట్రాలతో కేంద్రపాలిత ప్రాంతాలతో పంచుకుంటుంది. ఒకటి లడఖ్తో ఎక్కువ అనమాట, 2 అరుణాచల్ ప్రదేశ్, 3 ఉత్తరాఖండ్, 4 హిమాచల్ ప్రదేశ్, 5 సిక్కిం. ఓకేనా? సో భారత్ చైనాల మధ్య 1913-14లో సిమ్లా ఒప్పందం అనేది కుదిరింది. ఇక్కడ గస్తీ కాస్తున్న దళం ఏదంటే ITBP, Indo Tibetan border police, దీని అబ్రివేషన్. ఓకేనా? ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్ గుర్తుపెట్టుకోండి. చైనా సరిహద్దు, మన దేశ సరిహద్దు, మన దళం ఇక్కడ కాస్తుంది ఈ సరిహద్దులో. ఓకేనా? దాన్ని ITBP అంటారు. ఓకేనా? ఎవరైతే SSCకి ప్రిపేర్ అవుతారో వాళ్ళకి తెలుస్తుంది ఎక్కువ. పాకిస్తాన్ నెక్స్ట్ దేశం పాకిస్తాన్ 3323 కిలోమీటర్లు మేర సరిహద్దును పంచుకుంటుంది 4 రాష్ట్రాలతో అండి. సో అవేంటి? జమ్మూ కాశ్మీర్ అని లడఖ్, రాజస్థాను, గుజరాత్, పంజాబ్. ఓకేనా? రాజస్థాన్తో ఎక్కువ పంచుకుంటుంది పాకిస్తాన్. ఓకేనా? ఎక్కడ గస్తీ కాస్తున్న దళం ఏదని అడిగితే BSF, border security force. తర్వాత నెక్స్ట్ నేపాల్ 1751 కిలోమీటర్లు 5 రాష్ట్రాలతో పంచుకుంటుంది. ఉత్తరప్రదేశ్తో ఎక్కువ, బీహారు, ఉత్తరాఖండ్, సిక్కిం, పశ్చిమ బెంగాల్. సో 1816 సుగాలి ఒప్పందం నేపాల్తో జరిగింది మనకి. ఓకేనా? ఇక్కడ గస్తీ కాస్తున్న దళం ఏంటంటే SSB, సీమా సశస్త్ర బల్, దీని ఫుల్ ఫామ్. ఓకేనా? సీమా సశస్త్ర బల్. ఓకేనా? తర్వాత మయన్మార్ 1643 కిలోమీటర్ల సరిహద్దు పంచుకుంటుంది, 4 రాష్ట్రాలతో పంచుకుంటుంది. అవేంటి? అరుణాచల్ ప్రదేశ్. అయితే అరుణాచల్ ప్రదేశ్తో ఎక్కువ సరిహద్దు, ఓకేనా, ఉంది, కలిగిన ఉంది. మిజోరాం, మణిపూర్, నాగాలాండ్. ఓకేనా? సో 1826లో యాండాబో ఒప్పందం కుదిరింది మయన్మార్కి మనకి. దళం ఏంటి? Assam Rifles and Indian Army. IA అంటే ఇండియన్ ఆర్మీ అండి. ఓకేనా? ఇక్కడ గస్తీకి వస్తున్న దళం అసోం రైఫిల్స్, ఇండియన్ ఆర్మీ. భారత మయన్మార్ సరిహద్దు స్వేచ్ఛ ప్రాంతం అండి. ఓకేనా? స్వేచ్ఛ ప్రాంతం. నెక్స్ట్ భూటాన్ అండి, 699 కిలోమీటర్లు పంచుకుంటుంది 4 రాష్ట్రాలతో. అదేంటి? అసోం. అసోంతో ఎక్కువ పంచుకుంటుంది. ఓకేనా? తర్వాత అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం, ఈ 4 రాష్ట్రాలతో భూటాన్ పంచుకుంటుంది. ఇక్కడ గస్తీ కాస్తున్న దళం SSB, సీమా సశస్త్ర బల్. ఓకేనా? 7 ఆఫ్ఘనిస్తాన్, 106 కిలోమీటర్ల మేర పంచుకుంటుంది. ఒకే ఒక కేంద్రపాలిత ప్రాంతం, అదేంటంటే లడఖ్. తక్కువ సరిహద్దు గల దేశం కూడా ఆఫ్ఘనిస్తానే. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అయితే దేశాలు, రాష్ట్రాలు కోడ్ గుర్తుపెట్టుకుందాం. అంటే ఏం లేదండి, 5 రాష్ట్రాలు కలిగిన అంటే సరిహద్దు కలిగిన దేశాలు ఎన్ని? 3 ఉన్నాయండి. బంగ్లాదేశ్తో 5 రాష్ట్రాలు పంచుకుంటున్నాయి, చైనాతో 5 రాష్ట్రాలు పంచుకుంటున్నాయి, నేపాల్తో 5 రాష్ట్రాలు పంచుకుంటున్నాయి. సో ఇవన్నీ 3 దేశాలు. ఓకేనా? అలా గుర్తుపెట్టుకోండి కోడ్. తర్వాత 4 రాష్ట్రాలతో మళ్ళీ 3 దేశాలు పంచుకుంటున్నాయి. అవేంటి? పాకిస్తాన్, మయన్మారు, భూటాన్. ఓకేనా? సో ఈ 3 ఈ 4 రాష్ట్రాలతో పంచుకుంటున్నాయి 3 దేశాలు. అంటే 3 దేశాలు 5 రాష్ట్రాలతో, 3 దేశాలు 4 రాష్ట్రాలతో పంచుకుంటున్నాయి. నెక్స్ట్ ఆఫ్ఘనిస్తాన్ ఒకే ఒక రాష్ట్రంతో పంచుకుంటుంది, అదే కేంద్రపాలిత ప్రాంతంతో. కోడ్ ఎలా పెట్టుకోండి, BLCN PMBT, BLCN 5, BLCN 5, PMBT 4, A1 అని పెట్టుకుంటే చాలు. ఎన్ని రాష్ట్రాలతో కలిగి ఉన్నాయి అవి ఏ రాష్ట్రాలు. ఓకేనా? సో అలా కోడ్ గుర్తుపెట్టుకోండి. భారతదేశంతో పొడవైన అంతర్జాతీయ సరిహద్దు గల రాష్ట్రం ఏది అంటే పశ్చిమ బెంగాల్, PB. పశ్చిమ బెంగాల్ 2509 కిలోమీటర్లు కలిగి ఉంది. తర్వాత భారతదేశంతో తక్కువ పొడవైన అంతర్జాతీయ సరిహద్దు గల రాష్ట్రం ఏంటంటే నాగాలాండ్, 215 కిలోమీటర్లు, 215 కిలోమీటర్లు. 3 దేశాలతో అంతర్జాతీయ సరిహద్దు కలిగిన రాష్ట్రము లేదా కేంద్రపాలిత ప్రాంతం 4 ఉన్నాయి. అవేంటి? ఒకటి సిక్కిం. సిక్కిం నేపాల్తోని, చైనాతోని, భూటాన్తో పంచుకుంటుంది. అలాగే అరుణాచల్ ప్రదేశ్ భూటాన్తోని, చైనాతోని, మయన్మార్తో పంచుకుంటుంది. అలాగే పశ్చిమ బెంగాల్ రాష్ట్రం నేపాల్తోని, భూటాన్తోని, బంగ్లాదేశ్తో పంచుకుంటుంది. అలాగే లడఖ్ చైనాతోని, ఆఫ్ఘనిస్తాన్తోని, పాకిస్తాన్తోని పంచుకుంటుంది. ఓకేనా? ఈ 4 ఇలాగా 3 దేశాలతో పంచుకుంటున్నాయి. అయితే ఆగస్టు 5, 2019 జమ్మూ కాశ్మీర్ స్వయం ప్రతిపత్తి కలిగించే ఆర్టికల్ 370 అనేది రద్దు అయిందండి. ఏ రేట్ని? ఆగస్టు 5, 2019. అక్టోబర్ 31, 2019 జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదా రద్దు అయిందనమాట. 2 కేంద్రపాలిత ప్రాంతాలుగా అమలు జరిగిందనమాట ఈ డేట్ని. అలాగే 2019 నవంబర్ 2 ఒక సర్వే అనేది ఇండియన్ మ్యాప్ విడుదల చేసింది. సో ఇది భారతదేశంలో సరిహద్దు దేశాలు, రాష్ట్రాలు గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఓకేనండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇందులో ముఖ్యంగా చాలా ముఖ్యమైన బిట్లు ఉన్నాయి. సో నెగ్లెక్ట్ చేయకండి, నోట్ చేసుకోండి, బుక్ తీసుకొని ప్రతిదీ ఇంపార్టెంట్. దేశాలు, రాష్ట్రాలు సరిహద్దు కానీ ఎక్కువేవి తక్కువేవి నెగ్లెక్ట్ చేయకుండా నేర్చండి. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియోలో ఇంకో మ్యాటర్, ఇంకో టాపిక్ గురించి చెప్తాను. ఇండియన్ జాగ్రఫీ చాలా ఈజీ, భయపడకండి, అర్థమవుతుంది. అర్థం చేసుకుంటే దీని అంత ఈజీ సబ్జెక్ట్ ఇంకోటి ఉండదండి. సో సైన్స్ స్టూడెంట్ ఎక్కువగా కంగారు పడకండి, జాగ్రఫీ అర్థమవుదని గుర్తుండదని. అర్థం చేసుకుంటే దీని అంత ఈజీ సబ్జెక్ట్ ఇంకోటి ఉండదండి. సో నాకు అయినంత వరకు నేనైతే ఇంపార్టెంట్ టాపిక్స్ చేయడానికి, మీకు చెప్పడానికి అయితే నేను ప్రయత్నం చేస్తాను మన ఛానల్ ద్వారా. నిజంగా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. మళ్ళీ కలుసుకుందాం మరొక వీడియోలో. అంతవరకు సెలవు. Thank you so much.